అందరికీ నమస్కారం శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ అత్త కోడలియం రచన జిఎస్ లక్ష్మి గారు ఏమిటి ఇప్పుడు రుబ్బుతున్నారు వెనక బాల్కనీలో ఒక మూలకు ఉన్న చిన్న రోటి ముందు ముక్కాలి పీట మీద కూర్చుని రోట్లో పత్రాన్ని గిరగిరా తిప్పుతూ చకచకా రుబ్బుతున్న పార్వతమ్మ వెనక నుంచి వచ్చిన కోడలి ప్రశ్నకు ఒక్కసారి ఉలిక్కి పడింది వెంటనే తేరుకుని నీకు నేను ఏమిటి అన్నట్టుగా మళ్ళీ పొత్తాన్ని ఇంకా స్పీడ్గా తిప్పసాగింది మిమ్మల్నే ఈ టైంలో ఏమి రుబ్బుతున్నారు ఒక అడుగు ముందుకేసి రోడ్లోకి చూసిన సుభద్ర మొహం ఆశ్చర్యంతో పారింది ఇప్పుడు కంది పచ్చడి రుబ్బుతున్నారా ఎందుకు పార్వతమ్మ తొనకలేదు మహాగంభీరంగా అవును ఇప్పుడే ఏ ఇప్పుడు కందిపచ్చడి రుబ్బుకోకూడదని ఎక్కడైనా రూలు ఉందా ఆహా అది కాదు అది ఇప్పుడు ఎవరు తింటారు అని కొబ్బరి వేసి క్యాబేజీ కూర చేశాను కదా ఆ చప్పిడి కూరలతో నా కొడుకు కడుపు మార్చేస్తున్నావు క్యాబేజీ కూడా ఒక కూరేనా దాని మొహాన ఎంత పోపెట్టినా ఒక రుచి ఆచ చప్పగా ఎడుస్తుంది వాడు అర్ధాకలితో లేవాల్సిందే ఏదో ఈ మాత్రం కాలు చేయి ఆడుతున్నాయి కనుక నా కొడుక్కి కాస్త హితవుగా కందిపచ్చడి వేసి అది విస్తట్లో వేద్దాం చేసి అని చెప్పని చూస్తున్నాను దీనికి కూడా నీ పర్మిషన్ కావాలి ఏటి దబాయింపుగా అన్న పార్వతమ్మ మాటలకి సుభద్రమ్మకు చిర్రెత్తుకొచ్చింది అబ్బో మీరే కన్నారు మహా కొడుకుని మీ కొడుకేమి బాలాకుమారుడు కాదు కూతురు పెళ్లి చేసి పంపించిన అరవై ఏళ్లకు దగ్గరవుతున్న మనిషి బీపీ షుగరు అప్పుడే ఒంట్లోకి చేరిని అవన్నీ చూసుకుంటూ నేను జాగ్రత్తగా ఆయన వండి పెడుతూ ఉంటే మీకే ఏదో మహా ప్రేమ ఉన్నట్టు ఈ రాత్రిపూట కంది పచ్చడి చేసి ఆయన విస్తట్లో వేస్తే ఆయనకు అరగద్దు తర్వాత ఏమైనా అజీర్ణము గట్రా పట్టుకుంటే ఎవడు పడతాడు బాధ నేనే కదా అలాంటి అజీర్తి రోగిం కాదు నా కొడుకు రాళ్ళు తిన్నా హరాయించుకోగలడు నీకే ఎక్కడ లేని సోకరాలును పని చేయాల్సి వస్తుందని తినటం మానేసే నువ్వు కూడా నాకు చెప్పడమే పార్వతమ్మ మాటలకి తిక్కరేగింది సుభద్రకి మరే మేము సుకుమారులమే అందుకే మాకు సోకరాలు మీరంతా బండ మనుషులు రాళ్ళు తిన్నా హరాయించుకుంటారు నాకెందుకు ఈ అక్కర్లేని వెంపర్లాట మీరు మీ కొడుకు చూసుకోండి అయినా శుభ్రంగా మిషన్ ఉండగా ఈ రోటితో తంటాలు పట్టం ఎందుకు ఆనక ఒళ్ళునొప్పులు అంటూ మంచం ఎక్కడ ఎందుకు మూతి తిప్పుకుంటూ కొంగు నడు చుట్టూ దూపుకు దోపుకుంటూ విసురుగా వంటింట్లోకి వెళ్ళిపోయింది సుభద్ర మిషన్లో రుబ్బాలట కంది పచ్చడి మిషన్లో ఈమెడారు ఇంకా చెప్పలేదనే కాబోలు నేను రోటి ముందు కూర్చుంటా అయినా ఎద్దుకేం తెలుసు అటుకుల రుచి అని రోడ్లో రుబ్బే కంది పచ్చడి రుచి దీని మొహానికి ఏం తెలుస్తుంది ఇంగో బాగా దట్టించి కనక పోపు పెడితేనే ఈ పచ్చడికి ఆ వాసనకి లంకణాలు చేసేవాడు కూడా లేచి ముందు కూర్చుంటాడు వాడు బొత్తిగా నోట్లో నాలుక లేనివాడు కనుక అమాయకుడిని చేసి కొంగును కట్టేసుకుంది అది విస్తట్లో వేసింది తినటమే తప్పితే ఒక్కనాడైనా నోరు విప్పి ఇది చేయమని దాన్ని అడిగాడా వేర్రి నాగన్న ఏదో వాడు కడుపు నిండా ఏం తింటాడో ఏమో ఏం తెలుసు కనుకనే అడగకుండానే అమ్మను గనక ఇలా తంటాల పడుతున్నాను కనీసం ఈ పూట అయినా ఇష్టమైన ఈ కందిపచ్చడితో బిడ్డ కడుపు నిండా తింటే చాలు అవును ఇంతకీ ఈ పూట ఇది అన్నం వండిందా రొట్టెలు చేసిందా కందిపచ్చడి రొట్టెల్లో ఏం బాగుంటుంది అని నెమ్మదిగా గొనుక్కుంటూ కోడలు అన్నం వండిందో లేదోనని అనుమానం రాగానే గట్టిగా ఒక క్యాకెట్టింది పార్వతమ్మ ఇదిగో పిల్ల ఈ పూట రొట్టెలు చేయకు అన్నం కూడా ఓ గుప్పెడు బియ్యం ఎక్కువ పడై కంది వాడు రెండు మెతుకులు ఎక్కువే తింటాడు అత్తగారు పార్వతమ్మ పెట్టిన కేక విన్న సుభద్ర విసుక్కుంది ఈమెడ చేదస్తంతో చస్తున్నాను అనుకుంటూ రొట్టెల కోసం కలిపిన పిండిలో అత్తగారికి కావలసిన రెండు రొట్టెల వరకు అయ్యే పిండిని పట్టుకు పైన ఉంచి మిగిలింది ఫ్రిజ్లో పెట్టేసి కుక్కర్ పెట్టడానికి బియ్యం డబ్బా మూత తీసింది హాల్లో రాఘవతో పాటు స్పీకర్ ఫోన్లో వీళ్ళిద్దరి సంభాషణ వింటున్న రాఘవ కూతురు సరోజ ఫక్కన నవ్వింది విన్నావా అమ్మ నీకే నువ్వు వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నావు నాకు మటుకు వీళ్ళ గొడవ తప్పట్లా రాఘవ మాటలు విన్న సరోజ నవ్వుతూనే చెప్పింది పెళ్ళయ్యేదాకా రోజు నా పెంపకం గురించి ఇద్దరు ఇలాగే గొడవ పడేవారు నాన్న ఇప్పుడు నీ గురించి అన్నమాట మొత్తానికి నీ కాలక్షేపం బాగానే ఉంటుందిలే ఏం చేస్తామమ్మా ఇద్దరు ఇద్దరే ఇద్దరికీ నువ్వన్నా నేనన్నా మమకారమే ఎవరి పద్ధతిలో వాళ్ళు దాన్ని చూపించుకోవటానికి చేసే ప్రయత్నమే ఇది అంటూ తేల్చేశాడు రాఘవ సరే నాన్న ఇంక వాళ్ళ కుదరదలే కానీ రేపు వాళ్ళ వాళ్ళిద్దరితో అంటూ ఫోన్ పెట్టేసింది సరోజ రాఘవ తీరుబడిగా కూర్చుని టీవీలో క్రికెట్ చూడటం మొదలెట్టాడు కానీ క్రికెట్ కామెంటరీ కన్నా గట్టిగా కోడళ్ళ సంభాషణ రాఘవ చెవిలో పడుతోంది అన్నం వండాలట అన్నం రెండు పూటల అన్నం తినకూడదని ఎంతమంది డాక్టర్లు చెప్పట్లేదు కార్బోహైడ్రేట్లు ఎక్కువగా తినకండో అని ముప్పొద్దుల అందరు డాక్టర్లు ఆ టీవీలో ఘోష పెడుతూనే ఉంటారు కానీ ఇలాంటి చాదస్తం మనుషులు వినిపించుకుంటేనా సుభద్ర బియ్యం కడుగుతూ ఎంత నెమ్మదిగా విసుక్కున్నా ఆ మాటలు పార్వతమ్మ చెవిలో పడనే పడ్డాయి అవునమ్మ కడుపు నిండా తినమంటాం కూడా చాదస్తం అయిపోయింది ఇంట్లో అక్కడికి పెద్దాడికి చెప్తానే ఉన్నా నేను చిన్నాడి దగ్గరికి వెళ్తాను టిక్కెట్ కొని రైలెక్కించరా అని అక్కడైతే ఎంచక్కా వంటి ఇల్లంతా నా శిలోనే ఉంటుంది ఏం చేసినా సంబరి పడిపోతూ తింటారు చిన్నాడు వాడి పెళ్ళం పిల్లలు అక్కడ అందరూ నన్ను నెత్తిన పెట్టుకుంటారు నీళ్ళ నువ్వంటే నువ్వంటూ మీద పడిపోరు ఎందుకు పెట్టుకోరు ఇద్దరు ఉద్యోగాలు అయినా ఇంటికి వచ్చేసరికి వేడివేడిగా వేపుళ్ళు కంది పచ్చళ్ళు చేసి పెడితే తినటానికి తీపరం అయ్యో పెద్దావిడి చేత చేయించుకుంటున్నామే అన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు వాళ్ళకి అలాంటి వాళ్ళే నచ్చుతారులేండి మీలాంటి వాళ్ళకి తీయ తీయగా కబుర్లు చెప్పి ఇంటి చాకరీ చేయించుకుంటారు కదా అక్కడికే వెళ్ళండి ఎవరు వద్దన్నారట మరే నీ పర్మిషన్ కోసమే చూస్తున్నాను నేను పాపం వెళ్ళిన దగ్గర నుంచి మొగుడి చేత ఫోన్ల మీద ఫోన్లు చేయించి పది రోజులు కూడా ఉండనీయకుండా వెనక్కి రప్పించేసింది ఎవరో ఎంత జానవు కాకపోతే మొగుడిని కొంగుని కట్టేసుకుని వాడితో చెప్పించి నన్ను వెనక్కి రప్పించేస్తావా పొత్తరాన్ని మరింత గిరగిరా తిప్పుతూ అడిగింది పార్వతమ్మ అబ్బో మీద ప్రేమ కారిపోతుందని రప్పించేశాను పాపం మీ ముద్దుల కొడుకు అమ్మ మీద బెంగెట్టేసుకుని తిండి తినకపోతుంటే పిలిపించండి అని ఆల్సి వచ్చింది లేకపోతే మీ చేత మాటలు నాకు నాకేమైనా సరదానా రైస్ కుక్కర్ స్విచ్ వేస్తూ అంది సుభద్ర ఉండదు మరి బెంగ మా ఇళ్లలో ప్రేమలు అభిమానాలు ఎక్కువేనమ్మా మీ వాళ్ళలాగా మాట్లాడితే మొహం చిట్లు ఇచ్చుకునే రకాలం కాదు మేము నాకేం కావాలో నా కొడుకు తెలుసు నా కొడుకు ఏం కావాలో నాకు తెలుసు ఇంతకీ ఈ పచ్చట్లో ఉప్పు సరిపోయింది లేదో కాస్త చూసి చెప్పు నా చేతికి ఉప్పు కాస్త తక్కువే పడుతుంది మరి రుబ్బుతున్న పచ్చట్లో నుంచి ఉసిరికాయ అంత తీసి బియ్యం నీళ్ళు బాల్కనీలోని కుండీలో ఉన్న మొక్కలో పోయటానికి వచ్చిన సుభద్ర చేతికి పామింది పార్వతమ్మ అరచేతిలో వేసిన ఆ పచ్చడిని నాలుకతో చప్పరించి కాస్త తక్కువైందిలేండి అయినా ఇంకా వేయకండి ఉప్పు తక్కువ తినాలని డాక్టర్లు చెప్తున్నారు వాళ్ళకే ఎన్నైనా చెప్తారు కంది పచ్చడిలో ఉప్పు తక్కువైతే జిహ్వా చచ్చిపోతుంది జిహ్వకి అంటనప్పుడు ఇంకా ఇంత కష్టపడి పచ్చడి చేసుకోవటం ఎందుకు అంటూ పక్కనే పెట్టుకున్న ఉప్పు జాడీలోంచి చారెడు ఉప్పు తీసి సుభద్రకు చూపిస్తూ ఇది సరిపోతుందా అని అడిగింది అబ్బే అంత అక్కర్లేదు సగం చాలు అంటూ ఇక అక్కడి నుంచి లేస్తారా ఇప్పటికే ఆ కాళ్ళు కదుములు కట్టేస్తుంటాయి చెయ్యి అందించమంటారా అని చెయ్యి చాపింది సుభద్ర ఇంతలో హాల్లోంచి రాఘవ సుభద్ర నీకేదో ఫోన్ వచ్చింది అని పిలవటం వినిపించింది అదిగో ఏదో ఫోన్ వచ్చిందట నువ్వు వెళ్ళు తల్లి నా తంట లేవో నేను పడతాను అంటూ పొత్తరాన్ని మళ్ళీ తిప్పటం మొదలెట్టింది పార్వతమ్మ ఇక ఏం చెప్పినా ఆవిడ వినదని నిర్ధారించుకుని హాల్లోకి వెళ్ళింది సుభద్ర వసంత ఫోన్ అంటూ ఫోన్ అందించాడు రాఘవ వసంత వీళ్ళ ఫ్లాట్కి ఎదురుగా ఉన్న ఫ్లాట్లోనే ఉంటుంది రోజు కాసేపు కబుర్లు చెప్పుకుంటే కానీ ఉండలేనంత మంచి ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చే నెలలో వసంత తమ్ముడు పెళ్ళి అందుకోసం షాపింగ్ హడావిల్లో పడి ఈ మధ్య కలుసుకోవటం కుదరటం లేదు ఏంటి వసంత ఈ టైంలో ఒక్కసారి రాగలవా సుభద్ర మా తమ్ముడు పెళ్ళికి పట్టు చీరలు కొన్నాము నేను అమ్మాను అందులో ఏవి ఏవి ఎవరికి బాగుంటాయో కాస్త చూసి చెప్తావని అంది అవతల నుంచి వసంత పట్టు చీరలు అన్న మాట వినగానే సుభద్ర మొహం మందారం లభించుకుంది ఏం చీరలు కొన్నారు కంచా బెనారసా అడిగింది ఆత్రు తాపుకోలేక అవి ఇవి అన్నీ కొన్నావు నువ్వు ఒకసారి వచ్చి చూసి ఎలా ఉన్నాయో చెప్పు ఆ ఇదిగో ఇప్పుడే వస్తున్నా అంటూ వీధి గుమ్మం వైపు వెళ్ళబోయి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టు వెనక్కి వచ్చి వంటింట్లో పార్వతమ్మ కోసం చేసి పెట్టిన టిఫిన్ డైనింగ్ టేబుల్ మీద కనపడేలా పెట్టి రాఘవకి విషయం చెప్పి ఎదురు ఫ్లాట్కి వెళ్ళింది సుభద్ర ఒక అరగంట అయ్యాక పార్వతమ్మ వచ్చింది రాఘవ దగ్గ దగ్గరికి ఒరే అబ్బాయే అంటూ టిఫిన్ తిన్నావా అమ్మ అడిగాడు రాఘవ తిన్నాను కానీ అంటూ మాటను మధ్యలోనే ఆపేసింది పార్వతమ్మ ఏం కావాలమ్మా మీ ఆవిడేది రహస్యంగా అడిగింది ఎదుటి ఫ్లాట్ విమల ఏవో చీరలు చూడమని పిలిస్తే వెళ్ళింది అంతే రహస్యంగా చెప్పాడు రాఘవ నీతో మాట చెప్పాలరా అంది దగ్గరగా వచ్చి సోఫాలో కూర్చుంటూ ఇంకా కాస్త దగ్గరగా జరిగాడు రాఘవ రేపు శ్రావణ మాసానికి మీ ఆవిడకు గళ్ళున్న కంచిపట్టు చీర అనరా అంది నెమ్మదిగా అదేమిటి ఆశ్చర్యంగా అడిగాడు రాఘవ పాపం వెర్రి పిల్ల ఎప్పటి నుంచి దాని మనసులో ఈ కోరిక ఉందో మొన్న ఫోన్లో వాళ్ళ అక్కతో అంటుంటే విన్నాను ఈ నెల నుంచి పాపం మనం ఏది కొంటే అది కొట్ కట్టుకుంటోంది కానీ ఎప్పుడు నోరు తెరిచి నాకు ఇది ఇష్టం అని చెప్పలేదు నువ్వేమీ లోటు చేసావని కాదనుకో కానీ ఇన్నాళ్ళు పిల్ల పెళ్ళి బాధ్యత ఉంది కనుక ఇద్దరూ పొదుపుగా సంసారం చేసుకుంటూ దాన్ని ఒక ఇంటి దాన్ని చేశారు ఇప్పటికైనా కాస్త దాని ఇష్టాయిష్టాలు చూసి చేస్తూ ఉండు అంది అలాగే అమ్మా అన్నాడు రాఘవ గొంతు నిండుగా సరేరా అయితే నేను ఇంకా పోడుకుంటాను కంది పచ్చడి చేశాను మర్చిపోతుందేమో వేయటం అడిగి వేసుకుని తిను అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది ఆవిడ సీరియస్గా క్రికెట్ చూస్తున్న రాఘవ మీద ఏదో పడినట్టు అవటంతో ఒక్కసారి ఉలిక్కి పడ్డాడు తీసి చూస్తే అదేదో ఆయింట్మెంట్ గబుక్కుని వచ్చి దాన్ని అందుకుంది సుభద్ర అయ్యో చూడలేదండి ట్యూబ్లో ఇంకేమీ లేదని పక్కన బారేస్తుంటే పొరపాటున మీ మీద పడింది నువ్వెప్పుడొచ్చావు వాసంతా వాళ్ళ ఇంటి నుంచి అడిగాడు రాఘవ ఇందాకనే వచ్చాను మీరు ఆ క్రికెట్లో మునిగిపోయి ఉన్నారు ఏ దొంగాడైనా ఇంట్లో చొరబడినా అంతేకా అంటూ సుభద్ర టేబుల్ మీద కుప్పగా పోసిన ట్యూబుల్లో దేనికోసం సీరియస్గా వెతుకుతోంది ఏం కావాలి అడిగాడు పెయిన్ బామండి ఇక్కడే ఎక్కడో ఉండాలి ఏం నడునొప్పిగా ఉందా నాకు కాదు మీ అమ్మగారికి చూడండి కాళ్ళు రెండు ముడుచుకుని ఎలా పడుకున్నారో ఒంట్లో ఓపిక లేకపోయినా చిన్న ముక్కాలిపేట మీద కూర్చొని ఇప్పుడు ఆ కందిపచ్చడి రొబ్బకపోతేనే ఇంతోటి రుచి మిక్సీలో వేస్తే రాదట చాదస్తం కాకపోతే మీరేనా చెప్పచ్చుగా అబ్బే గుళ్ళో విగ్రహంలా అన్నీ వింటూ అలా కూర్చుంటారు తప్పితే పెదవి మెదపరగదా మీరు అంటూ అటు పక్కన దొరికిన పెయిన్ బామ్ ఆయింట్మెంట్ ట్యూబ్ పట్టుకుని పార్వతమ్మ గదిలోకి వెళ్ళిన సుభద్ర మాటలు అక్కడి నుంచి హాల్లో ఉన్న రాగవచువులో కూడా పడ్డాయి ఓసారి కాకపోతే ఓసారైనా చెప్పిన మాట అలాగే మీరేమైనా బాలాకుమార్ అనుకున్నారా రోడ్లో కందిపచ్చడి రుబ్బేయటానికి ఆ కాళ్ళు ఇలా చాపండి కాస్త మందు రాస్తాను రోజు రోజుకి మీ చేదస్తంతో చస్తున్నాను ఇప్పుడు మీ అబ్బాయి ఆ కందిపచ్చడి తినకపోతే వచ్చే నష్టం ఏమిటో ఏం చేస్తాం నాకు తప్పుతుందా పెద్దవారు అలా కాళ్ళు మునగదీసుకు పడుకుంటే ప్రాణం ఉసూరు మందో ఇదిగా ఇప్పుడే చెప్తున్నాను మీరు మళ్ళీ ఇలాంటి బండ పనులు జోలికి వెళ్తే మటుకు నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను మీరు మీ అబ్బాయికి కంది పచ్చడే రూబి పెట్టుకుంటారో కంద బచ్చలే చేసుకుంటారో మీ ఇష్టం ఆ మాటలన్నీ వింటున్న రాఘవ ఈ అత్తాకోడళ్ళకి తను తన కూతురు కన్నా వాళ్లలో వాళ్ళకే ఒకరంటే ఒకరికి మహా మమకారం అని నవ్వుకున్నాడు అదండి మరి కథ వాళ్ళు ఎన్ని మాట్లాడుకుంటున్నా మళ్ళీ చక్కగానే మాట్లాడుకుంటున్నారు మధ్యలో సో అది ఆమె చెప్పేది థ్యాంక్ యూ